హలో పీపుల్, నమస్తే. నేను మీ మహిత. Welcome to Mahitha Madhurimalu. ఈరోజు వీడియోలో నేను మీకు పుదీనా పలావ్ చేసి చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇది చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకున్న రెండు కట్టల పుదీనా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దాంట్లో కొత్తిమీర వేసుకుని దాన్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుని హోల్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి జీడిపప్పు వేసి ఫ్రై చేసుకున్నాక టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ముందుగానే నానబెట్టిన రైస్ని అందులో వేసుకోవాలి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి, నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. రైస్ ముందుగానే ఎందుకు ఫ్రై చేస్తున్నామంటే ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పడతాయండి. తర్వాత కొలతలతో వాటర్ యాడ్ చేయాలి. మూత పెట్టి
ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయాలి. చూడండి, ఎంతో టేస్టీగా పుదీనా పులావ్ రెడీ. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. కర్రీ ఏం లేకపోయినా సరే ఓన్లీ రైతాతో అయినా తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to Mahitha Madhurimalu. Okay people, bye.